ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
పేరు గుంజి దయాకర్. నేను ఆంధ్రప్రదేశ్ వడ్డెర వృత్తిదారుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. అదేవిధంగా వృత్తిరీత్యా న్యాయవాదిని. ఆంధ్రప్రదేశ్ వడ్డెర వృత్తిదారుల సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లా కార్యాలయాల వద్ద వడ్డెర వృత్తిదారులు, వడ్డెరల సమస్యల మీద ఈరోజు జిల్లా కలెక్టర్లకి మెమరాండమ్స్ సమర్పించి ప్రభుత్వానికి ఫార్వర్డ్ చేయమని మేము డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం తీసుకొని పనిచేస్తున్నాం. అయితే వడ్డెరలు సమాజం వేరుపడ్డప్పటి నుంచి కూడా సమాజానికి ఎంతో సేవ చేస్తున్నటువంటి వడ్డెరలు, వడ్డెర వృత్తిదారులు తాగే నీరు కావాలన్నా, పశు సంపదకి నీరు కావాలన్నా, వ్యవసాయానికి నీరు కావాలన్నా బావులు తవ్వారు, కట్టడాలు కట్టారు. అదేవిధంగా ఒక చోట నుంచి ఇంకో చోటకి వెళ్ళాలంటే రోడ్లు వేశారు, మార్గాలని నిర్మించినటువంటి వాళ్ళు. అలాంటి వడ్డెరలు సమాజంలో ఎన్నో చరిత్రాత్మకమైనటువంటి చార్మినార్ లాంటి కట్టడాలు కట్టినప్పటికి కూడా ఆ రోజు చరిత్రకి ఎక్కినటువంటి వడ్డెరలు, వడ్డెరలే ఆ రోజు ఇంజనీర్లుగా చెప్పుకున్నటువంటి సమాజం ఈరోజు వడ్డెరల్లో చాలా హీనమైనటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వాలు చూస్తూ ఉన్నాయి. అది సరికాదనేటువంటిది మేము ప్రభుత్వాల్ని హెచ్చరిస్తా ఉన్నాం మిత్రులారా. అయితే ఈరోజు గత ప్రభుత్వం కార్పొరేషన్ ఉంటే కార్పొరేషన్కి, వడ్డెర కార్పొరేషన్కి ఒక్క రూపాయి కూడా నిధులు కేటాయించలేదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో వడ్డెరలు అంటే మాకెంతో అభిమానం, వడ్డెరలకి మేము మా నాయనకి చదువు చెప్పినటువంటి వెంకటప్ప నాయుడు ఆ సామాజిక వర్గం అంటే మాకు ఎంతో గౌరవం అని, మేము అధికారం లేక వస్తే వాళ్ళని ఉద్ధరిస్తామని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకించి ఒక్క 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 ఆ పథకం కూడా వడ్డెరల కోసం తీసుకురాలేదు, వృత్తిదారుల కోసం తీసుకురాలేదు. ఈరోజు ఆ కూటమి, తెలుగుదేశం కూటమి పార్టీలు మేము అధికారం లేక వస్తే వడ్డెరలు కొండలు పిండిలు చేసేవాళ్ళు, మట్టి పని చేసేవాళ్ళు, రాతి పని చేసేవాళ్ళు, వాళ్ళు మేము అధికారంలోకి వస్తే వాళ్ళకి మేము సముచితమైనటువంటి న్యాయం చేస్తామని చెప్పారు. వడ్డెర్లకి క్వారీలలో, అదేవిధంగా మైనింగ్ సెక్టార్స్లో, గనులలో మేము వాళ్ళకి హక్కు కల్పిస్తామని చెప్పారు. వడ్డెర్లు పరిరీత్యా చాలా మొరటైన పని చేసేవాళ్ళు, వాళ్ళు తొందరగానే వృద్ధాప్యంలో పడతారు, వాళ్ళకి యాభై యాభై సంవత్సరాలు లాగానే మేము వృద్ధాప్య పెన్షన్ ఇస్తానని చెప్పినటువంటి వాళ్ళు. ఇలాంటి అంశాలను, అనేక అంశాలని చెప్పినప్పటికి కూడా ఈ యొక్క ప్రభుత్వం పట్టించుకున్నటువంటి పాపాలను పోలే. వడ్డెరలు, వడ్డెర మహిళల మీద అత్యాచారాలు, అగత్యాలు, దాడులు జరుగుతూ ఉన్నాయి దేశవ్యాప్త, రాష్ట్ర వ్యాప్తంగా. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై లక్షల మంది వడ్డెరలు ఈరోజు ఆ వివక్షతకు గురవుతా ఉన్నారు. వీళ్ళకి వివక్షత నుంచి బయటపడాలంటే సామాజిక రక్షణ చట్టం కావాలని మేము ఆ రోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. గత పాతిక సంవత్సరాల నుంచి ఈ ప్రభుత్వాలు ఎలక్షన్ ముందు మేము వస్తే అన్నీ చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వాలు ఆ విధంగా చెప్పి వడ్డెర్ల యొక్క ఓటులను దోసుకొని వడ్డెర్ల ఓటులతో ఈరోజు అధికారంలోకి అయితే వచ్చిన తర్వాత మరి వాళ్ళ మా యొక్క సమస్యలను పట్టించుకోకుండా పోతా ఉన్నారు. ఈ సమస్యలు అన్నిటి మీద కూడా మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమ కార్యక్రమాలని మొదలు పెట్టాము మిత్రులారా. అదేవిధంగా మేము కార్పొరేషన్ ఉంది, కార్పొరేషన్కి మేము వెయ్యి కోట్లు నిధులు కావాలని, అవి జనాభా ప్రాతిపదికన వడ్డర్లకి దామాషా ప్రకారంగా మరి ఆ యొక్క నిధులని అభివృద్ధికు, సంక్షేమానికి వాడాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా కులగణన జరిపి ఈ రాష్ట్రంలో ఎంతమంది వడ్డర్లు ఉన్నారో తెలిసి దామాషా ప్రకారము నిధులు కేటాయించాలి. దామాషా ప్రకారం చదువుకునే దాంట్లో రిజర్వేషన్ ఉండాలి, ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఉండాలి అనేటువంటిది మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదే అదేవిధంగా ఈరోజు వడ్డర్లు గతంలో అనేక లేబర్ సొసైటీలు ఉన్నాయి. ఆ సొసైటీలని నుంచి కొంతమందికి ఉపాధి ఉండేది, కొన్ని కాంట్రాక్ట్ పనులు వాళ్ళు చేసుకునేవాళ్ళు, ఇచ్చేవాళ్ళు, కేటాయించేవాళ్ళు. ఇటీవల కాలంలో అలాంటి పరిస్థితి లేదు. మేము పనులలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పనులు వడ్డెర సొసైటీలకి కేటాయించాలి, ఈఎండి లేకుండా వాళ్ళకి పనులు ఇవ్వాలనేటువంటి డిమాండ్ని మేము పెట్టున్నాము. అదేవిధంగా ఈరోజు వడ్డెర్లకి మీద జరుగుతున్నటువంటి దాడుల మీద కానీ ఇవన్నీ కూడా మేము ప్రతిఘటిస్తాము. రాబోయే రోజుల్లో మేము చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని కూడా మేము రూపొందించుకుంటున్నాం. వడ్డెర్ల యొక్క సత్తా ఏందో వడ్డెర్లని ఐక్యం చేసి వడ్డెర్లందరూ కలిసి కట్టుగా ప్రభుత్వాన్ని నిలదీసేదానికి మేము సిద్ధమవుతా ఉన్నాం, సంయుక్తం అవుతా ఉన్నాం. మిత్రులారా, రేపు జరిగేటువంటి బడ్జెట్ సమావేశాలు, ఇప్పుడు జరుగుతున్నటువంటి బడ్జెట్ సమావేశాల్లో మేము ఒక తేదీ ఖరారు చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల నుంచి చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని నిర్వహించి వడ్డెర్ల యొక్క సమస్యల మీద ప్రభుత్వాన్ని నిలయడానికి మేము సిద్ధపడతా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా ఈ ప్రభుత్వాలకి, ఈ రాజకీయ పార్టీలకి గుణపాఠం నేర్పించాలని మేము నేర్పిస్తామని మేము తెలియజేస్తూ ముగిస్తున్నాం మిత్రులు.